నేను మీ దగ్గరకు వస్తాడే నాగయ్యని ఆయన వాళ్ళకి చిన్నప్పుడే దూరం అయ్యాను తండ్రి బ్రతికున్నాడని తెలిసేసరికి నేను అతని కూతుర్నని చెప్పుకోవడానికి సిగ్గుపడే స్థితిలో ఉన్నాను ఏమిటమ్మా అది కొంచెం అర్థం అయ్యేలా చెప్పు మీరు మా బావకి అతని చెల్లెలకి చిన్నప్పటి నుంచి సహాయం చేసే దృష్టితోనే ఇచ్చారా కానీ మా నాన్న ఆ డబ్బు తనే తినేసి వాళ్ళ నమ్మకానికి పెట్టేస్తే వాళ్ళు తప్పించుకుని పట్నం పారిపోయారు ఇప్పటికీ మా నాన్న వాళ్ళ పేరు చెప్పి మీ దగ్గర డబ్బు తీసుకుంటున్నట్టు నాకు మొన్నే తెలిసింది అందుకు తండ్రి చేసిన పాపాన్ని నువ్వు చెల్లించడానికి వచ్చావా ఇది మీ తృప్తి కోసం ఇవ్వడం లేదండి నా తృప్తి కోసం ఇస్తున్నాను నా తండ్రి చేసిన పాపమే నన్ను వెంటాడింది అందుకే ఈ జన్మలో నేను అనుకున్నది ఏదీ జరగలేదు కనీసం ఈ పాపాన్ని తుడిచేస్తే వచ్చే జన్మలో అయినా నేను అనుకున్నది జరుగుతుందేమో అందుకే తీసుకోండి సార్ ప్లీజ్ సరే ఇది నేను మీ నాన్నకిచ్చిన డబ్బుగా తీసుకోవటం లేదు నీ అభిమానాన్ని నిలుపుకోవడానికి నువ్వు ఇచ్చిన డబ్బుగా తీసుకుంటున్నాను మీకు విషయం తెలుసా మీ బావ అతని చెల్లు ఈ ఊర్లోనే ఉంటున్నారు తెలుసా తెలుసా చెప్పానుగా నా వాళ్ళందరూ నా చుట్టూనే ఉన్నారు కొందరు చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు కొందరు చెప్పకూడని స్థితిలో ఉన్నారా నేను మా బావంటున్న ఇంట్లోనే ఉంటున్నానండి మరి మీ బావకి నువ్వెవరో తెలీదా నేనే చెప్పలేదు ఏమ్మా అతను నా బావం తెలిసేసరికి అతను ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలిసింది నేను నేను తెలిస్తే అంతా తారుమారయ్యే ప్రమాదం ఉంది అందుకే నిజాన్ని దాచిపెట్టాను నిజాన్ని దాచి పెడితే నీకే నష్టమేమో సార్ నాకు ఎంత కష్టం కలిగినా హాయిగా భరించగలను కానీ నా వల్ల ఇతరుల కష్టం కలగడం ఒక్క క్షణం కూడా భరించలేను అంతా సక్రమంగా జరిగాక నిజాన్ని నేనే చెప్తాను అంతవరకు ఈ స్వప్ననే స్వప్నగానే ఉండిపోనివ్వండి వస్తాను సార్ హలో ఏమిటి ఇలా వచ్చారు కూర్చోండి ఇప్పుడే తలస్నానం స్నానం చేశాను పెద్ద బరువు దిగిపోయినట్టుంది తలస్నానం చేస్తే తల బరువు దిగిపోతుంది మరి మనసులో బరువు మర్చిపోతే మాయమైపోతుంది మర్చిపోవడం బాధ్యత గల మనసు లక్షణం కాదు మర్చిపోమన్నది బాధ్యతని కాదు బరువుని కూర్చోండి సారీ కూర్చునే మనస్థెమ్మితో లేదు ఏ కూర్చోలేనంత కష్టమే వచ్చింది మీకు కొంపదీసి హీరోతో గాని పోట్లాడారా లేక హీరో గారు మీతో పోట్లాడారా ఓ చిన్న కథ చెప్తాను ముగింపు ఏమిటో చెప్తారా ముగింపు లేని కథ అయితే అలాగే చెప్తాను అనగనగా ఓ గోరింక దాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించిన ఓ చిలకమ్మ చిన్నప్పుడే ఆ చిలకమ్మ గోరింక ఒక తుఫాను వచ్చి విడిపోయాయి గోరింక కోసం చిలకమ్మ వెతుకుతుంది చిలకమ్మ కోసం గోరింక ఎదురుచూస్తుంది దేశాలు తిరుగుతూ ఆ చిలకమ్మ చివరికి గోరింక్ ఉన్న చెట్టు మీదే గూడు పెట్టుకుంది అయినా గోరింక పట్టించుకోలేదు గోరింక ఆ విషయం తెలియదు విషయం తెలియదని మీకెలా తెలుసు కొన్ని కథలకి ఎప్పుడు ఎక్కడ మలుపు తిరుగుతుందో సులువుగా చెప్పచ్చు అడిగింది మలుపుల గురించి కాదు ముగింపు గురించి నేను ఆలోచించేది ముగింపు గురించి కాదు అసలు కథ ఏమిటా అని మీరెవరో మీ కథ ఏమిటో తెలుసుకునే వచ్చాను ఆహా మరి చిలకమ్మ గోరింక అనే కన్ఫ్యూషన్ ఎందుకు కమ్ పాయింట్ శ్రీనివాస్ మీ భావం తెలుసు కూడా అతనితో నిజం ఎందుకు చెప్పలేదు నేను చెప్పే టైంకి అతను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడన్న నిజం తెలిసింది కాబట్టి ఇప్పుడు నిజం చెప్పి అతను మనసు పాడు చేయడం తప్ప వేరే ప్రయోజనం లేదు కాబట్టి కానీ అతని మీద మీకు హక్కు ఉంది అధికారం ఉంది హక్కు అధికారంతో సాధించుకోవడానికి ఇదేం దస్తావేజుల మీద రాసిన ఆస్తి కాదే మరొకరికిచ్చిన మనసు ప్రేమించడం అనేది రెండు మనుషుల మధ్య ఆ మనుషులకు కూడా తెలియకుండా జరిగిపోయే కళ్యాణం ఈ కథకు ఇదే కాదు వ్యక్తిత్వం అనే కలంలో మానవత్వం అనే శిరా పోసి ముగింపింకోలా నేను రాస్తాను ఈ శుభలేఖ మీద నువ్వు రాసినట్టే ఇదే ముహూర్తానికి మీ ఇద్దరికీ పెళ్లి జరుగుతుంది ఇదేమైనా బొమ్మల పెళ్లా బొమ్మలు మార్చడానికి అయినా నా మీద నిర్ణయం తీసుకునే హక్కు మీకెవరిచ్చారు నేను ఒప్పుకోను ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ కథకు నేను రాయబోయే ముగింపిదే మీ ఇద్దరు పెళ్లి నేను జరిపిస్తాను చిన్నప్పుడు చిరిగిపోయిన మీ జీవితాల్ని నా చేతులతోనే ఒకటి చేస్తాను లలిత గారా నేను చల్లని పాత టికెట్ను గతం అనే ఫ్రేమ్ లో నన్ను జ్ఞాపకంగానే ఉండిపోనివ్వండి ఒకసారి నేను ట్రైన్ మిస్ అయ్యాను మరొకరు ట్రైన్ మిస్ అవ్వడం నాకు ఇష్టం లేదు ఒకప్పుడు మీరు ట్రైన్ మిస్ అయ్యారు కానీ ఇప్పుడు ట్రైన్ మిమ్మల్ని మిస్ కాబోతుంది అలా జరగనివ్వను మీరు అనుకున్నట్టు నేను జరగనివ్వను నిండు మనసుతో చేసే పని తప్పకుండా జరుగుతుంది నిండు మనసుతో కాదు మనసు చంపుకుని చేస్తున్న పని కాదు మమ్మ తల్లి కలపడం కోసం చేస్తున్న పని ఆ త్యాగం నాకు అక్కర్లేదు ఇది త్యాగం కాదు పరిష్కారం నేను నవ్వడం కోసం మీరు ఏడవడమేనా పరిష్కారం లలిత గారు ఒకసారి చెప్పాను గుర్తుందా జీవితం అనే స్కూల్లో దురదృష్టం అనే మాస్టారు పరిస్థితులు బెత్తంతో కొట్టారని కాని ఇప్పుడు అదృష్టం అనే మాస్టరు తల వంచి తాళి కట్టించుకోమంటే తల వంచక తప్పదుగా నేనెవ్వరికి తల వంచను చూస్తాను నాలుగు నిమిషాల్లో ఈ నిజం అందరికీ చెప్పేస్తాను మూడో నిమిషం మొదటి సెకండ్లో నేను శవంగా మారతాను అవును చిన్నప్పుడు మా బావ కోసం ఒకని చంపడానికే వెనకాల లేదు ఇప్పుడు నేను చావడం చాలా సులువు అదే అదే నేను చెప్పేది ఆయన కోసం ప్రాణాలు తీగలిగేంత ధైర్యం ప్రాణాలు పోగొట్టుకునే ఎంత గొప్పతనం ఇది నా ప్రేమ కంటే నీ ఆరాధన చాలా గొప్పది నీ ఆరాధన ముందు నా ప్రేమ చాలా చిన్నది అనవసరంగా ఆవేశపడకు ఇన్ మై కోట్ బాయ్ ఏంటి బాబాయ్ అందరు ఇక్కడే ఉన్నారు బట్టలు కూడా చెప్పేసి వచ్చాను మీరు అంతా బట్టలు ఎప్పుడు తీసుకుంటారు సెలక్షన్ అంతా లలితదే ఏంటి అందరు అలా ఉన్నారు లలిత ఎక్కడ లలిత లలిత ఇక్కడ లేదురా ఎక్కడికి వెళ్ళింది ఇంట్లోంచి వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా ఏం జరిగింది ఎక్కడికి వెళ్ళింది ఇక్కడ ఏం జరగలేదురా అయితే వెళ్ళిపోతే ఎందుకు ఆపడానికి ప్రయత్నించాను తనకి ఇక్కడ ఉండడం ఇష్టం లేదని మాత్రం సమాధానం చెప్పింది ఎందుకు ఇష్టం లేదని అడిగే బాధ్యత హక్కు మాకు ఏమిటా నువ్వు మాట్లాడేది నీకేమైనా పిచ్చక్కిందా పీట్లో ఎవరికి వచ్చిన పెళ్లిని కాదంటావా అసలు కారణం ఏమిటో చెప్పవే మీరిద్దరు ఏమైనా గొడవ పడ్డారా నేను వెళ్ళి అబ్బాయితో మాట్లాడతాను ప్లీజ్ అక్క నన్నేమి అడక్ ఇందులో ఎవరు తప్పు లేదు ఇలా జరగాలి అంతే అందుకే నిర్ణయం తీసుకున్నాను అంతకంటే కారణం నన్నేవి అడగొద్దు నేను అడుగుతున్నాను మనద్దరం ఇద్దరం విడిపోవటానికి కారణం నీకు తెలియాలి లేదా నాకు తెలియాలి చెప్పు ఏమిటా కారణం కారణం తెలుసుకుని ఎవరు చేయగలిగిందేమీ లేదు ఇది కేవలం నా వ్యక్తిగత నిర్ణయం వ్యక్తిగత నిర్ణయం అన్నంత మాత్రం నువ్వు తప్పించుకోలేవు ఎవరో నీ మనసు అడగొట్టుంటారు చెప్పుడు మాటలు వినేటంత తెలుగు తక్కువ దాని కాదు అయితే నువ్వు నన్ను ప్రేమించావా లేదా మరి పెళ్లి వద్దంటానికి కారణం నేనేమైనా తప్పు చేశానా నువ్వు తప్పు చేయకూడదని నిర్ణయం తీసుకున్నాను ఏమిటా తప్పు నీ బాధ్యత నీ ముందే ఉంది అది నెరవేర్చడానికి మన పెళ్లి అడ్డుగా ఉంది అందుకు నా మనసు ఒప్పుకోలేదు ఉడుపు కథ వేస్తున్నావా జీవితం కథలా ఉన్నప్పుడు నాలాంటి వాళ్ళ జీవితం పొడుపు కథే అవుతుంది లలిత నా మీద ఏదో అనుమానంతో అలా చేస్తున్నావు అనుకుంటున్నాను కాదు మరి ఎందుకు వచ్చా చెప్పు చెప్పు దయచేసి నన్ను ఎవరు ఏమి అడగండి ఎవరికి నేను సమాధానం చెప్పలేను నా నా బాధలు నాలోనే ఉంచండి చూడు లలిత నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో ఎందుకు తీసుకున్నావో నాకు అనవసరం ఎల్లుండి ఆఖరి ప్రోగ్రామ్ లోగా దానికి కారణం చెప్పాలి అది నిజంగానే నాదే తప్పైతే ఈ మార్గం నుంచి నేనే తప్పుకుంటాను పొడుపు కథలాగే ఇంకా నిజాన్ని మిగిల్చావో నేను ఈడ్చికెళ్ళి ఆ పెళ్లి పేటల మీద నీ మెడలో మూడు మూడు వేస్తాను ఇది మాత్రం నిజం మైండెడ్ మహాదేవ శంభో శంకర్ ఇది కళ నిజమా లేక అరే వైష్ణమాయ తెలుస్తుంది రై వదరా వీడి దగ్గర తాగుడు వాసనే వస్తుంది నువ్వు కట్టుకున్న చీర రంగు కూడా తెలుస్తుంది కనుక ఇది కళ కాదు నిజమే ఇప్పుడు చెప్పు నేను నీకు ఏం చెయ్యాలి చెయ్యకపోతే నా పేరు బొక్క లబ్బోరం కాదు ఎల్లుండే శ్రీనివాస్ కుళ్ళిగా ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు మరి మొన్నటి వరకు మీరిద్దరు ఆడారు పాడారు డాన్సులు చేశారు మరి మళ్ళీ ఈ ఈ మధ్యలో లంబోదరం గారు శ్రీనివాస్ కి నాకు ఈ పెళ్లి జరగకూడదు నాకంత అయోమయంగా ఉంది సీత రావుణ్ణి వద్దంటే నమ్మనా రాధకృష్ణుణ్ణి మురళి ఊదొద్దంటే నిజమనుకోనా ఈ రోజున ఏప్రిల్ మొదటి తారీఖు కూడా కాదు నేను ఏప్రిల్ పూర్వడానికి ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ పెళ్లి జరగకూడదు అది మీ ఒక్కరి వల్లే సాధ్యమని తెలిసి మీ దగ్గరకు వచ్చాను హర హర మహాదేవ ఇది గుళ్ళు కడుతున్నావు చందాలు ఇవ్వండి బు పెడుతున్నావు డొనేషన్లు ఇవ్వండి పెళ్లి చేసుకుంటున్నావు డబ్బులు ఇవ్వండి అన్న వాళ్ళని చూసాము తప్ప పెళ్లి కొట్టండి అన్న వాళ్ళు మొట్టమొదటి సరిగా చూస్తున్నాను ఇట్స్ ఆల్ రైట్ వెయ్యి పద్ధాలు చెప్పి ఒక్క పెళ్లి చేయడం కష్టం గాని ఒక్క అబద్ధం చెప్పి వెయ్యి పెళ్లి చెడగొట్టడం చాలా సులభం వావా గుడ్డు పగలగొట్టగలం కానీ మనం పెట్టగలమా పెట్టలేము రేపు మీరిద్దరూ ఇచ్చే ఆఖరి ప్రోగ్రాం మొదలయ్యేసరికి మీ ఇద్దరిని వేరు చేస్తా మధ్యలో నేను దూరిపోతాను ప్రోగ్రాం అయిన వెంటనే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి చెప్పండి రేపు ప్రోగ్రాం అయిన వెంటనే హాలు బయట నీ కోసం ఓ తెల్లటి మారుతి కారాగుంటుంది నువ్వు దాన్ని ఎక్కావనుకో అది సరాసరి నా గెస్ట్ హౌస్ కు తీసుకొస్తుంది అప్పుడు చెబుతాను నువ్వు నాకు ఏ రూపంలో ప్రతిఫలం ఇవ్వాలో అంతా జరిగాక ఇవ్వలేదనుకో స్టేజీ ఎక్కి బైకు పట్టుకుని నువ్వు ఇదంతా నా చేత నాటకం వాడించావని వాడితో చెప్పి వాడి చేత నీకు మూడు ముళ్ళు వేయిస్తాను అప్పుడు నేను కూడా వేస్తాను నేను ఎత్తిన అచ్చింతలు పడింది దుర్రు పిట్ట నా పుట్టలో కరెక్ట్ గా చూడు నేను జగమెరిగిన బ్రహ్మణుణ్ణి జంజమెందుకు అని నన్ను గురించి నేను చెప్పుకోవడం లేదు అయినా చిరంజీవి శ్రీనివాసుకి నేను తెలుసు నాకు ఆయన తెలుసు అని మీ అందరికీ తెలుసు కనుక నేను మీ అందరికీ తెలిసినట్టే అది సరే ఎందుకు నాకు చాలా కాలానికి పెళ్లి అవుతుంది మొట్టమొదటిసారిగా ఈ శుభలేఖలు మీకివ్వాలని ఇవ్వాలని వచ్చాను నాకు చాలా చాలా మంది పెద్దవాళ్ళు తెలుసు కానీ మీ ఇంటికే మొదట ఎందుకు వచ్చానంటే పెళ్లి కూతురు మీ అందరికీ చాలా ఆత్మీయురాలు కనుక ఆ అమ్మాయి మీ అందరికీ కావలసింది కనుక అప్పుడు మీరందరూ నాకు కావలసిన వాళ్ళు కనుక ఇప్పుడు నేను మీ అందరికీ కావలసిన వాణ్ణి కనుక ఎక్కువగా మాట్లాడు అంటే పెళ్లి పిలుపు వివాహ మహోత్సవము వరుడు చిరంజీవి బొక్కోలం బోధనం తీన బంధు ప్రజాబంధు రాజకీయ బంధు ప్రముఖ వేత్త బంధు ఆత్మ బంధు వధువు చిరంజీవి సౌభోగ్యవతి పెళ్ళ ఏమిటా నువ్వు మాట్లాడేది రాస్కెల్ రాయబారుల్ని చిన్న పిల్లల్ని శుభలేఖలు ఇవ్వడానికి వచ్చిన లాంటి బుద్ధిమంతుడైన పెళ్లి కొడుకుని దూషించకూడదని పెద్దలు కానించారు తెలుసా ఈ పెళ్లికి లలిత ఒప్పుకుందా తనే వచ్చి నీలాంటి అందగాడు ఈ తెలుగుదేశంలో లేడు అంది టేలర్ ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా నేను ఏదో కాంప్రమైజ్ అయ్యి అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను మా శుభలేఖలు అందుకుని సకుటుంబ సపరివారంగా విచ్చేసి వధువులను నూతన వధువులను ఆశీర్వదించి మదర్పిత చంద్ర తంబురాది సత్కారములు గీకుని మమ్మల్ని ఆనందింపజేయ ప్రార్థన ఇట్లు